పక్కింట్లోకి అయితే పలకర్ర తెంపుకుందామని అయితే వెళ్ళాను. వాళ్ళ గార్డెన్ అయితే మంచిగా కనిపిస్తుందని అయితే వీడియో తీస్తున్నాను, చూసేయండి. వంకాయ చెట్లు, అలాగే ఇవి కందికాయ చెట్లు అంటారు. ఇక్కడ కందికాయలు అయితే పూస్తాయి, ఫుల్గా అయితే పువ్వులు అయితే వచ్చేసాయి. ఇంకా బెండకాయ చెట్లు కూడా ఉన్నాయి. చూసారా కందికాయ చెట్లకి ఫ్లవర్స్ అయితే ఎలా వచ్చాయో. ఇక ఇవైతే గుత్తులు గుత్తులుగా కాసేస్తాయి. ఇంకా మందార చెట్లు కూడా చాలానే ఉంటాయి. ఇక్కడే ఫ్లవర్స్ కావాలంటే మేము వేరుకుంటాం. నేను వచ్చిన పని అయితే మర్చిపోయి మొత్తం కూడా వీడియో తీసుకొని అయితే ఉండిపోయాను. మనం వచ్చింది పలకర్ర కోసం, కానీ మొత్తం తోటంతా తిరిగేస్తున్నాను. సో ఇక్కడే ఉంది మన పలకర్ర చెట్టు అయితే. నేనైతే వేప పలకర్ర చేస్తాను మా ఊరు వస్తే మాత్రం. మీలో ఎంతమంది వేప పలకర్ర చేస్తున్నారో కామెంట్ చేసేయండి. నేను డైలీ ఏం చేయను, ఎప్పుడో ఒక్కొక్కసారే చేస్తాను. మా తమ్ముడికైతే అక్కడ మంచి ఫ్లవర్స్ కనిపించాయి. సో వాడైతే నా కోసం తెచ్చైతే ఇచ్చాడు, బాగున్నాయి కదా. సో పలకర్ర చేశాకైతే టిఫిన్ అయితే చేసేసాను. ఇదైతే ఉప్మా ఇంకా ప్రసాదం చేశారు మా అత్తమ్మ అయితే.